2025 మొత్తంలో నేను నేర్చుకున్న జీవిత సత్యాలు ఉన్నాయి, అవి మీకు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీకు ఏమైనా యూజ్ అవుతాయేమో పాటించండి. ఈ భూప్రపంచం మీద ఎవరు పర్మనెంట్ కాదు. అందరూ కొన్ని రోజులు ఉండడానికి వచ్చిన వాళ్ళు తర్వాత వెళ్ళిపోతారు. మనం ఉన్నా మనం లేకపోయినా ఇక్కడ అన్నీ జరుగుతూనే ఉంటాయి. నువ్వు ఉన్నావని ఆగిపోవు, నువ్వు లేవు అని కూడా ఆగిపోవు. జరిగే పనులు జరిగిపోతూనే ఉంటుంది. టైం మన కోసం ఆగదు. ఈ కాలం వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావు, వెళ్ళిపోతుంది. నువ్వు సంతోషంలో ఉన్నావు, వెళ్ళిపోతుంది. నువ్వు బాధల్లో ఉన్నావు, వెళ్ళిపోతుంది. ఈ కాలం వెళ్ళిపోయి వేరే ఒక కాలం వస్తూనే ఉంటుంది, వేరే టైం వస్తూనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మనం బాధల్లో ఉన్నామని జీవితాంతం బాధలే ఉండవు, మన కష్టాల్లో ఉన్నామని జీవితాంతం కష్టాలే ఉండవు. సంతోషంగా ఉండే రోజులు కూడా వస్తాయి. దానికోసం మనం వెయిట్ చేయాలి, అంతే. సంవత్సరం ఏముంది, 2025 పోయింది, 2026 వచ్చింది, 2026 పోతుంది, 2027 వస్తుంది. కళ్ళు మూసి కళ్ళు తెరిగే లోపల రోజులు అయిపోతాయి, కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల నెలలు అయిపోతాయి, కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల సంవత్సరాలు అయిపోతాయి. కానీ మన జీవితంలో ఏమైపోతుంది అనేది మనం గుర్తుంచుకోవాలి. 2026లో నేను ఫాలో అయ్యే ఒక విషయం, మీ అందరూ కూడా ఫాలో అవ్వమని చెప్పే ఒక విషయం ఏంటో తెలుసా? ఒక స్కిల్ నేర్చుకోండి. మనం ఎప్పుడైతే మనం నేర్చుకున్న స్కిల్లో, మన దగ్గర ఉన్న పనిలో మనం టాప్ అయిపోతామో, ఆ వర్క్ చెప్తే మనమే గుర్తు రావాలి. అది ఏదైనా కావచ్చు, అది ఏ పనైనా కావచ్చు. గుర్తుపెట్టుకోండి, 2025లో మిస్ అయిన వాళ్ళు 2026లో ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరందరూ సక్సెస్ అవుతారు. మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. అందరికీ happy new year, new year సంవత్సర శుభాకాంక్షలు. Welcome to 2026 everyone.